Hello guys, welcome to my channel. ఈరోజు మనం Vijay Krishna English medium high school, Mulapeta, Nellore. ఇప్పుడు అంటే మా స్కూల్ ఇది. మీకు సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎట్లా ఉంటాయో చూపిస్తాను. ప్రతి సంవత్సరం చేస్తారు ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్. ఇక్కడ ఆవు ఎంట్రన్స్ దగ్గర ఆవు నెమలి కుండలతో వేస్తున్నారు ముగ్గు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తాం. ఇక్కడ పక్కన శ్రీకృష్ణ సంక్రాంతి సంబురాలు. ఇక్కడ చెరుగట్లు ముగ్గు మధ్యలో కుండ, దాని చుట్టూ గాలిపటాలు పెట్టారు. మొత్తం గాలిపటాలతో డెకరేషన్ బాగుంది. ఇక్కడ నెమలి కుండలతో ఒక ముగ్గు. వీళ్ళంతా స్కూల్ గోల్స్. ముగ్గుల కాంపిటీషన్ జరుగుతుంది ఇక్కడ, అందుకని ముగ్గులు వేస్తున్నారు. ఇక్కడ ఇంకొక ముగ్గు అండి. ఇది ఇంకొక ముగ్గు అండి. ఒక గ్రూప్ గ్రూప్ కి వేస్తున్నారు. స్కూల్ హెడ్ మాస్టర్ అండి. ఇది ఇంకొక ముగ్గు అండి, నెమలి కుండలతో. ఇది ఇంకొక ముగ్గు అండి. ఇది ఇంకొక ముగ్గు అండి. అమ్మాయి చేతిలో దీపం పట్టుకున్నట్టు. అక్కడ ఉండే అన్ని పిల్లలు క్రాఫ్ట్ వర్క్ చేసినవి. ఇది ఇంకొక ముగ్గు అండి, చిన్న మినీ ముగ్గు. ఇక్కడ స్కూల్లో అందరూ క్రాఫ్ట్ వర్క్ చార్ట్ చేసుకొని వచ్చిన వాళ్ళండి ఇక్కడ. మొత్తం కోడి, ఆవు, ఎద్దుల బండి, ట్రాక్టరు. అక్కడ పెద్ద హౌస్ కూడా, దాని లోపల కృష్ణుడు ఉన్నాడండి.
ఇక్కడ రైతు పొలం దున్నుతున్నట్టు, కోడి, మనుషుల్ల ఇల్లు పైన కోడి పెంచిన కోడి. ఇక్కడ బ్యానర్ ఉంది. హరిదాస్ అండి అక్కడ ఉండేది. ఇక్కడ స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరుగుతుందండి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడా కాంపిటీషన్లో పాల్గొంటారండి. సగం వరకు మొత్తం స్కూల్ గోల్స్ అందరు ఉంటారండి ఆడ. ఇక్కడ భోగేస్తారండి లాస్ట్, అది మీకు చూపిస్తాను. మొత్తం స్కూల్ మొత్తం కూర్చొని ఉందండి. స్కూల్లో ఇంకొక గేమ్ కూడా ఆడిపించారండి. ఇది వార్స్ ఆఫ్ బ్యాటిల్. ఇది 8th క్లాస్కి 10th క్లాస్కి అండి.
ఇది 10th class అండి. ఒక 5 మందిని ఇటు పక్క, ఒక 5 మందిని ఇటు పక్క పెడతారండి. ఎవరి దగ్గరికి అక్కడ కర్చీఫ్ కడతారు, అది ఎవరి దగ్గరికి వెళ్ళొద్దో వాళ్ళు విన్నర్స్ అండి. ఇది 9th class, 10th class అండి. నాకు కాంపిటీషన్లో ప్రైజ్ వచ్చిందండి. ఇది ఫోటో చూడండి. ఇది 10th క్లాస్కి, 9th క్లాస్కి అండి. ఇది 10th క్లాస్కి జరుగుతుందండి ఇది. ఇప్పుడు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అందరూ కలిసి భోగి వెలిగిస్తారండి. ఇదిగోండి. అందరు టీచర్స్, స్టూడెంట్స్ ఇక్కడ వెలిగించారండి. నెక్స్ట్ కోలాటం అండి. భోగి అందరూ. నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా.